హిందూపూర్ ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నాడు. ఓ మీడియా సమావేశం తన అభిప్రాయాన్ని తెలియజేసిన బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి. ఇక ఆయన మాట్లాడుతూ బీజేపీ పార్టీ రాష్ట్ర మరియు జాతీయ నాయకత్వాన్ని హిందూపూర్ నుంచి ఎంపీగా పోటీ చేయాలని అడగడం జరిగిందని, పార్టీ అవకాశం కలిగిస్తుందని ఒక స్థానికుడిగా అడిగినానని, ఆ తర్వాత పార్టీదే అంతిమ నిర్ణయమని తెలిపారు.
చేయాలనేది నేనైతే హిందూపూర్ ఎంపీగా పోటీ చేయాలనే అభిప్రాయాన్ని రాష్ట్ర పార్టీకి, జాతీయ పార్టీకి, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా నా వెల్విషర్లు, కార్యకర్తలు మేరకు నేను 3 దశాబ్దాలుగా పనిచేసిన కార్యకర్తగా పార్టీ నడుపుతున్నా. పార్టీ ఫైనల్ నిర్ణయం తీసుకుంటుంది.
నా పొత్తులు కుదరకపోయినా మీరు ఒంటరిగా అయినా పోటీ చేసే అవకాశం ఉందంటారా?
పార్టీ కార్యకర్తగా మన అభిప్రాయాన్ని పార్టీకి చెప్తాము. ఏదన్నా ఉండి దానికి సంబంధం లేకుండా ఎన్నికల్లో పోటీ చేయాలనేది పార్టీ నిర్ణయిస్తుంది. హిందూపూర్ ఎంపీగా బీజేపీ అభ్యర్థిగా పోటీ చేయాలనేటువంటి అడిగే హక్కు ఒక కార్యకర్తగా, నాయకుడిగా, అందులోనూ ఈ పార్టీలో ఈ జిల్లాలో పనిచేసి స్థానికుడిగా అడిగే హక్కు నాకు.
తలుపేసే.